చూడండి, ఒక రాజు ఉన్నాడు, కుష్ఠరోగంతో బాధపడుతున్నాడు. రాజ్యం ఉంది, అధికారం ఉంది, అందం ఉంది, సౌందర్యం ఉంది, మనులు ఉన్నాయి, మాణిక్యాలు ఉన్నాయి, బంగారం ఉంది, వజ్రాలు ఉన్నాయి. వజ్ర వైడూర్యాలతో ఎప్పుడు అతని కొంప, అతని కుటుంబం వజ్ర వైడూర్యాలతో నిండిపోయి ఉంది. ఏది కొదవలేదు, ఏది కొరత లేదు. కానీ ఒక్కటే కొరత ఉంది, ఒక్కటే సమస్య ఉంది. ఆ సమస్య ఏంటంటే కుష్ఠరోగం ఉంది. అన్నీ ఉన్నాయి కానీ అల్లుడి నోట్లో శని అంటారు, ఇదేనేమో. రాజుకు అన్నీ ఉన్నాయి కానీ ఒంట్లో ఒక శని ఉంది, అదే కుష్ఠరోగము. ఈ రోగం కోసం యాగాలు చేశాడు, యజ్ఞాలు చేశాడు, తీర్థయాత్రలు చేశాడు, తిరగిన దేవుళ్ళు, పోని పుణ్యక్షేత్రాలు, ఎక్కడికి పోయినా ఏం చేసినా ఎంత చేసినా కుష్ఠరోగం తగ్గలేదు. అయితే వాళ్ళ ఇంటిలో ఓ పని మనిషి ఉంది, ఒక చిన్నది వాళ్ళ ఇంట్లో ఉంది. చిన్నది అంటే 12 సంవత్సరాల వయసు కంటే చిన్న అమ్మాయి. ఎప్పుడైతే మెచ్యూరిటీ కలిగి ఉంటుందో అక్కడి నుంచి పెద్ద అమ్మాయి అని మనం కౌంట్ వేసుకోవచ్చు. అయితే ఆ చిన్నది ఏం చెప్పిందంటే రాణిగారికి, అమ్మా మా దగ్గరలో దైవజనుడు ఉన్నారు, పేరు ఎలీషా, ఆయన ప్రార్థిస్తాడు, దేవుడు బయలుపరుస్తాడు, దేవుడు చెప్తాడు, ఆ మాట బట్టి చేసుకుంటే మన రాజుగారికి సమస్య పోద్ది అన్నది. ఏమో చేసినాం, ఎన్నో చేసాం, సరే ఈ చిన్నదాని మాట విందామని ఆ చిన్నదాని మాట రాజుగారు చెప్పింది. ఈ రాజుగారు బయలుదేరాడు. బయలుదేరి అంగరంగ వైభవంగా గుర్రాలతో, రాజ్యంతో, మంత్రులతో, సైనికులతో పాటు బయలుదేరి ఎలీషా ఉన్న చోటికి వెళ్ళాడు. ఎలీషా ఉన్న ఆ స్థలమునకి వెళ్ళగా ఎలీషా గుమ్మంలోనికి వచ్చి, ఇదిగో నయమాను, నువ్వు వెళ్ళి యొర్దానులో 7 మార్లు మునిగిరా అన్నాడు. ఇదేంటి, కుర్చీ లేదు, కనీసం మాట్లాడలేదు, మర్యాద చేయలేదు, టీ పోయలేదు, పాలు పోయలేదు, కాఫీ లేదు, ఏ మర్యాద లేదు, నన్ను చూసి నన్ను చూడగానే పోయి చెప్పురా అంటున్నాను అనుకొని, సర్లే మరి ఆయన చెప్పినట్టు చేద్దామని యొర్దానులకు పోయి అదరాబదరా మునిగేసి వచ్చాడు. వచ్చి మళ్ళా గుమ్మం దగ్గరకు వస్తే నయమాన్ అన్నాడు, ఓయ్ నువ్వు 6 సార్లు మునిగావు, 7వ మునగలేదు అని చెప్పగానే, ఎరా మంత్రి ఏం సరిగ్గా లెక్క పెట్టలేదా అన్నాడు. అయ్యా నేను కూడా మీరు మునిగిని కరెక్టే అనుకున్నాను, నా లెక్కే తప్పు అనుకున్నాను అన్నాడు. వీళ్ళ లెక్క తప్పని దైవజనుడు తెలిసింది. దైవజనుడు చూడలేదు, దైవజనుడు కళ్ళతో చూడలేదు, లెక్క పెట్టలేదు, కానీ దేవుడు చెప్పాడు. వెంటనే 7వ మారు మునిగొచ్చాక ఒంటి మీద ఉన్న రోగం మొత్తం అటు మాయమైపోయింది. దేవుని స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. రాజు లెక్క తప్పు, దైవజనుడి లెక్క కరెక్ట్. దేవుడికి తెలుసు నీ లెక్క ఏంటో, నా లెక్క ఏంటో దేవుడికి తెలుసు. నీ లెక్క ఎలా ఉందో, నీ తీరు ఎలా ఉందో దేవునికి తెలుసు. వెంటనే దైవజనుడు చెప్పాడు, 6 మార్లే మునిగావు, 7వ మారు మునగలేదు, మునిగి రాపో అన్నాడు. వెంటనే మునిగి వస్తే రోగం పోయింది. నీ లెక్క సరిగా లేకపోతే రోగం తగ్గదు. నీ లెక్క సరిగా లేకపోతే కుష్ఠ రోగం అయినా పోదు, ముష్టి రోగం అయినా పోదు. నీ లెక్క బాగుంటే నీ